నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. వల్లభనేని వంశీ గారి గురించి తెలుసుకున్నాం. ఆయన tdpలో ఎమ్మెల్యేగా గెలిచి ysrcpలో చేరి తర్వాత చంద్రబాబు నాయుడు గారిని ఎలా తిట్టాడు, వాళ్ళ కుటుంబ సభ్యులను ఎలా తిట్టాడు, ఇప్పుడు ఆయన ఏ జైల్లో ఎక్కడున్నాడు ఏమనేది తెలుసుకున్నాం. జైల్లోనే వంశీ ఇరవై ఐదు వరకు రిమాండ్ పొడిగింపు. విజయవాడ జిల్లా జైల్లో ఉన్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకుడు వల్లభనేని వంశీమోహన్కు న్యాయస్థానం రిమాండు పొడిగించింది. మధు మధుసూరి సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వంశీతో పాటు మరో నలుగురిని పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసింది. వంశీ రిమాండ్ గడువు మంగళవారంతో ముగిసింది. దీంతో ఆయనకు జైలు అధికారులు జామ్ యాప్ ద్వారా న్యాయాధికారి ఎదుట హాజరుపరిచారు. దీంతో ఆయన రిమాండ్కు ఈ నెల ఇరవై ఐదు వరకు పొడిగించినట్లు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు విచారణ కోర్టు న్యాయాధికారి హిమబిందు వెల్లడించారు. అంటే ఈ నెల ఇరవై ఐదు వరకు మన వల్లభనేని వంశీకి రిమాండ్ విధించింది. ఎందుకంటే సత్యవర్ధన్ అనే ఆయన్ను కిడ్నాప్ చేసి బెదిరించి నట్టు కేసులో ఆయన చేశారు. అట్లే చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ ఫ్యామిలీని కూడా ఎట్లా బూతులు మాట్లాడినాడు ఏమి ఒకసారి విన్నాం. విన్న తర్వాత మీరు చూడండి, విన్న తర్వాత విన్న తర్వాత మీకు కూడా తెలుస్తుంది కదా.
కాదనే కదా నేను చెప్పేది. మీ నాన్న ఇంకా చాలా తెలివిగలాడు. ఎలిమినేట్ మాధవరెడ్డి హత్య అంటూ మీ నాన్న అడుగు తెలుస్తుంది. మాధవరెడ్డి పోలికలు ఎట్లా వచ్చినాయో మీ నాన్న అడుగు తెలుస్తుంది. ఎలిమినేట్ మాధవరెడ్డిని ఎందుకు హత్య చేశారో నక్సలైట్లు మీ నాన్న అడిగితే తెలుస్తుంది. మీ నాన్న చాలా గొప్పవాడు, పెద్ద ముదురు, ఎన్టీ రామారావుని సర్వనాశనం చేసిన వ్యక్తి.
నాకు జరిగింది నేను ఎప్పుడు మర్చిపోను. ఏంటి నా మీద చూపిస్తారు, నేను ఇట్లాంటి దాన్ని అట్లాంటి దానని. నేను ఎవరికి నేను నిరూపి నిరూపించుకోవక్కర్లేదు. నా మనస్సాక్షి అనేది ఉంటుంది, అది మా ఆయన నమ్మితే చాలు. నాకు వేరే వాళ్ళు ఏం వాగినా అది మనకు అనవసరం. అది ఇక్కడ ఉండే స్త్రీలని కూడా నేను ఆ సందేశం ఇవ్వాలనుకుంటున్నాను.
చూడ ఏం మాట్లాడినాడో వల్లభనేని వంశీ. కండ్ల పూరెక్కి మాధవరెడ్డి పోలికలు వచ్చినాయి అని లోకేష్ గారిని పది మందిలో మాట్లాడడం జరిగింది. ఈయన చూశాడా? అంత పొరుగెక్కి ఇప్పుడు జైలు జీవితం గడుపుతున్నాడు వల్లభనేని వంశీ. అలాగే మన పోసాని కృష్ణమురళి గారి గురించి ఆయన జైల్లో ఉన్నాడు. ఈయన బూతులు తిట్టిన ఎక్కితే ఈయన ఎలా మాట్లాడినాడు పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ కుటుంబ సభ్యులను, వాళ్ళని కూడా ఒకసారి చూద్దాం.
పోసాని కృష్ణమురళి కస్టడీ ఇవ్వండి. నరసరావుపేట కోర్టులో నరసరావుపేట కోర్టులో పోలీసుల పిటిషన్ కౌంటర్ దాఖలు కోసం నేటికి వాయిదా. మరో రెండు కేసుల్లో కృష్ణ కృష్ణమురళికి బెయిల్ ఇచ్చిన బెజవాడ, ఆదోని కోర్టులు. చూడు, రెండు కేసుల్లో బెయిల్ ఇచ్చారంట బెజవాడ కోర్టు, ఆదోని కోర్టులు. సినీ నటుడు పోసాని కృష్ణమురళి వారం రోజుల పాటు తమ కస్టడీకి ఇవ్వాలని కోరుతూ పల్నాడు జిల్లా నరసరావుపేట టూ టౌన్ పోలీసులు స్థానిక మొదటి అదనపు జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో పిటిషన్ దాఖలు వేశారు. ఈయనకు ఎన్ని ప్రాబ్లం ఎందుకు వచ్చినాయి? ఎవరిని ఏం తిట్టారు పోసాని కృష్ణమురళి గారు? ఆయన బూతులు చూడండి ఒకసారి. ఇన్ని
నీకు ఎంతమంది పిల్లలు నువ్వు అన్నావు, ఆడవాళ్ళని మా పేరు పెంచి కొడతాను. ఏ ప్రజాబాబు నువ్వు మోసం చేయలేదా? ఆమె కడుపు చేయలేదా? ఆమె డబ్బులు పంపుతలేదా? నోరు పంపుతలేదా? నువ్వు రాజకీయ నాయకుడువా? లోకల్ కాడి నువ్వు, లోకల్ కాడి నువ్వు. ఎంతమంది ఆడపిల్లల జీవితం నాశనం చేస్తూ మళ్ళీ వాళ్ళ మీద పడ్డావా? అని నిన్నే అనకూడదా? మా ఇళ్ళ మీద పడ్డావా? నేను విమర్శిస్తే ఎందుకు రాజకీయాల్లో రాయటం నువ్వు? సినిమా డబ్బులు సంపాదించుకొచ్చిన రాజకీయాలు వచ్చినప్పుడు ఎన్టీ రామారావు కూడా విమర్శించారా? ఆయన నవ్వుతూ వెళ్ళిపోయాడు. అది హుందాతనం అంటే. నిన్న కానీ హుందాతనం తెలుసా? హుందాతనం స్పెల్లింగ్ తెలుసా? ఒక లోపల కాడివి ఎంతమంది అమ్మాయిని నాశనం చేశావు? అయినా వ్యక్తిగత విషయం ఇప్పుడు నాకు మాట్లాడాల. ఎప్పుడు మా ఇంటి తప్పు కొట్టావో అప్పుడు నాకు బాధ వచ్చింది. నేను బాధపడకూడదా సార్? ఏ పవన్ కళ్యాణ్ బుద్ధి లేదా? నేను అడిగానా నీకు ఎంతమంది పెళ్ళాలి అని? నువ్వు అన్నావు, అమ్మ ఆడవాళ్ళని మా పేరు పెంచి కొడతాను. ఏ ప్రజాబాబు నువ్వు మోసం చేయలేదా? ఆమె కడుపు చేయలేదా? ఆమె డబ్బులు పంపుతలేదా? నోరు పంపుతలేదా? నువ్వు రాజకీయ నాయకుడువా? లోకల్ కాడి నువ్వు, లోకల్ కాడి నువ్వు. ఎంతమంది ఆడపిల్లల జీవితం నాశనం చేస్తూ మళ్ళీ వాళ్ళ మీద పడ్డావా? అని నిన్నే అనకూడదా? మా ఇళ్ళ మీద పడతావా? నేను విమర్శిస్తే ఎందుకు రాజకీయాల్లో రాయటం నువ్వు? సినిమా డబ్బులు సంపాదించుకొచ్చిన రాజకీయాలు వచ్చినప్పుడు ఎన్టీ రామారావు కూడా విమర్శించారా? ఆయన నవ్వుతూ వెళ్ళిపోయాడు. అది హుందాతనం అంటే. నిన్న కానీ హుందాతనం తెలుసా? హుందాతనం స్పెల్లింగ్ తెలుసా? ఒక లోపల కాడివి ఎంతమంది అమ్మాయిని నాశనం చేశావు? అయినా వ్యక్తిగత విషయం ఇప్పుడు నాకు మాట్లాడాల. ఎప్పుడు మా ఇంటి తప్పు కొట్టావో
అది పోసాని కృష్ణమురళి గారు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడిన విషయం, వల్లభనేని వంశీ గారు కూడా నారా లోకేష్ గురించి మాట్లాడింది కూడా విన్నారు కదా.
అప్పుడు నాకు బాధ వచ్చింది. నేను బాధపడకూడదు.
అది చేస్తే ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారికి నరసరావుపేట కోర్టులో పోలీసులు పిటిషన్ వేశారు, వారం రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని. కౌంటర్ నేటికి వాయిదా వేశారు. పోతే రెండు కేసుల్లో బెయిల్ ఇచ్చారు ఆయనకి, బెజవాడ ఒకటి, ఆదోని కోర్టులు.
ఈ నెల మూడున అన్నమయ్య జిల్లా రాజంపేట సబ్ జైలు నుంచి పీటీ వారెంట్పై పోసాని తీసుకొచ్చిన నరసరావుపేట పోలీసులు స్థానిక కోర్టులో హాజరుపరిచారు. దీంతో న్యాయస్థానం పోసానికి రిమాండ్ విధించింది. ఈ నేపథ్యంలో పోలీసులు కేసును సమగ్రంగా విచారించేందుకు పోసానిని వారం రోజుల పాటు కస్టడీకి అప్పగించాలని కోరుతూ ఈ నెల మూడునే పిటిషన్ దాఖలు చేశారు. ఇరు పక్షాల వాదనలు విన్న న్యాయస్థానం రెండు రోజుల పాటు ఈ నెల ఎనిమిది, తొమ్మిది తేదీల్లో పోసానిని నరసరావుపేట టూ టౌన్ పోలీసుల కస్టడీకి అనుమతి ఇచ్చింది. అయితే ఆ రెండు రోజులు విజయవాడ భవానీపురం పోలీసులు పోసానిని పీటీ వారెంట్పై తీసుకెళ్లడంతో పోలీస్ కస్టడీకి తీసుకోవడం సాధ్యం కాలేదు. దీంతో తాజాగా మరోసారి కస్టడీ పిటిషన్ దాఖలు చేశారు. ఇంకా ఇంకా కర్నూలు జైల్లో ఉన్న పోసానికి విజయవాడలోని chief judicial magistrate court bail మంజూరు చేసింది. అదేవిధంగా కర్నూలు జిల్లా ఆదోనిలో నమోదైన కేసులోనూ పోసానికి బెయిల్ లభించింది. ఆదోని అదనపు judicial first class incharge magistrate Aparna మంగళవారం బెయిల్ ఆదేశాలు జారీ చేశారు. అది ఇంకా పీటీ వారెంట్ మీద చాలా కేసులు ఉన్నాయి పోసాని మీద. కాబట్టి ఇంకా ఎన్ని రోజులు బయటపడతాడో ఏమో అనేది ఇంకా తెలియట్లేదు. ఎందుకంటే నోటి దురద ఎట్టంటే అట్లా మాట్లాడితే వైసీపీ ప్రభుత్వంలో వీళ్ళు చేసిన మాటలు ఇన్నే ఇన్ని కాదు, ఇన్ని బూతులు తిట్టారు. కాబట్టి ప్రజలు దీన్ని ఎవరు కూడా సహించరు. కుటుంబ సభ్యులను ఎవరు మాట్లాడినా తప్పే. ఈ కుటుంబ వ్యవహారాల గురించి ఎక్కువ ఎవరు మాట్లాడకండి, రాజకీయంగా మాట్లాడండి. కానీ కుటుంబ సభ్యులు ఆడవాళ్ళు ఎవరు ఏం చేశారు మీకు అన్యాయం, కాబట్టి ఎవరు కుటుంబ సభ్యులను కూడా తిడితే వల్లభనేని వంశీ లెక్క, పోసాని కృష్ణమురళి లెక్క, బోరుగడ్డ అనిల్ కుమార్ లెక్క మీరు కూడా అనుభవించాల్సి వస్తుంది. కూటమి ప్రభుత్వంలో కానీ ఇప్పుడు జనసేన ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరైనా కుటుంబ సభ్యులను ఇలా తిడితే గవర్నమెంట్ మారినప్పుడు మీ పరిస్థితి కూడా ఎలాగే ఉంటుందా అని చెప్పడానికి వీళ్ళు ఉదాహరణగా తీసుకోండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన దానికి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి. Thank you very much.